Balasaheb Rudra పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో ఖాందేశ్ జిల్లా జల్గాంలో జన్మించాడు. అతని తండ్రి ఒక పోలీస్ సూపరింటెండెంట్. ఆ రోజుల్లో మంచి వేతనంతో కూడుకున్న గౌరవప్రదమైన పదవి అది. బాలాసాహెబ్ రుద్రకు ఇద్దరు పినతండ్రులు. వాళ్లలో ఒకరు న్యాయవాది కాగా మరొకరు హవాల్దారు. రుద్ర తన కుటుంబాన్ని బాబా తమ దగ్గరకు తీసుకొచ్చిన పరిస్థితులు చాలా ఆసక్తికరమైనవి. అవేంటో ఈరోజు విందాం. ఒకసారి అతని అమ్మమ్మ సరస్వతిబాయి, పినతల్లి గాణగాపురం యాత్రకు వెళ్ళారు. పది సంవత్సరాల రుద్ర కూడా వాళ్లతో వెళ్ళాడు. తీర్థయాత్ర సంపూర్ణంగా పూర్తయింది. అయితే తిరుగు ప్రయాణంలో తారసపడిన ఒక వింత సన్నివేశం వాళ్ళ జీవితాలను మార్చేసింది. మార్గ మధ్యలో ఒక చోట వాళ్ళు ఒక చితి పక్క గుండా వెళ్ళారు. ఆ చితిపై ఒక వ్యక్తి శరీరం దహనమవుతుంది. హఠాత్తుగా శవం యొక్క చెయ్యి పైకి లేచి కదులుతూ కనిపించింది. అది చూసిన రుద్ర పినతల్లి భయకంపితురాలైంది. ఎంతలా భయపడిందంటే ఆ భయానికి ఆమె కడుపులో ప్రేగులు తీవ్రంగా కంపించాయి. ఫలితంగా విరేచనాలు మొదలై పగలు రాత్రి ఆమె మరుగుదొడ్డికి పరుగులు తీయాల్సి వచ్చింది. ఎన్ని మందులు వాడినా విరేచనాలు ఆగలేదు. మంత్రోచ్చారణలు, వైదిక కర్మకాండలు ఎన్నో జరిపించారు. అయినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. అటువంటి సమయంలో షిరిడి వెళ్ళి సాయిబాబాకు శరణ పొందమని ఎవరో ఆమెకు సలహా ఇచ్చారు. అది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం. రోగగ్రస్తురాలైన పినతల్లి అమ్మమ్మలతో కలిసి రుద్ర మొదటిసారి షిరిడి వెళ్ళాడు. బాబా వాళ్ళను ఆదరించి అందరికీ ఊది పెట్టారు. తర్వాత బాబా రోగి చేతిలో ఊది ఉంచి నోటులో వేసుకోమన్నారు. అంతటితో ఆమెకు ఆరోగ్యం చేకూరింది. రుద్ర నుదుటన ఊది పెడుతూ బాబా అతని తల మీద చిన్నగా తట్టి మౌనంగా ఆశీర్వదించారు. బాబా హస్తస్పర్శతో రుద్రకు చాలా సంతోషం కలిగింది. బాబా పట్ల భక్తి ప్రేమలు వృద్ధి చెందాయి. బాలసాహెబ్ రుద్ర పెరిగి పెద్దవాడై వివిధ మరాఠీ వార్తాపత్రికలకు సంపాదకుడిగా పనిచేసి తన కుటుంబంతో పూనాలో స్థిరపడ్డాడు. బాబాని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ గొప్ప ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపి చివరికి రెండు వేల ఆరులో గుడిపాడ్వా పర్వదినాన దివంగతుడయ్యాడు. ఈరోజు బాలసాహెబ్ రుద్ర ద్వారా అతని యొక్క పినతల్లి బాధని బాబా ఊదితో ఎలా దూరం చేశారో, అదేవిధంగా రుద్ర బాబాపై ఎటువంటి ప్రేమను పెంచుకున్నాడో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకున్నాం. సాయినాథ్ మహారాజ్కి జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.